హాయ్ అందరికీ, ఈరోజు మనం తెలంగాణలో జరిగిన ఒక సెన్సేషనల్ క్రైమ్ స్టోరీ గురించి తెలుసుకోబోతున్నాం. తెలంగాణలో రీసెంట్గా జరిగిన శ్రావణ్ కేసు ఒక క్రిమినల్ ఇన్సిడెంట్ మాత్రమే కాదు, ఇది ఒక యంగ్ లైఫ్ని సొసైటీ ఎలా బలి చేసిందో చూపించే tragedy. Love, caste difference, parental ego అన్నీ కలిసి ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ లైఫ్ని బ్రూటల్గా ఎండ్ చేశాయి. మ్యారేజ్ డిస్కషన్ అని నమ్మించి పిలిచి ఒక అబ్బాయిని డెత్కి తీసుకొని వెళ్ళిన ఈ ఇన్సిడెంట్ యూత్ని షాక్ చేసింది. శ్రవణ్ అనే ఒక యంగ్ ఇంజనీరింగ్ స్టూడెంట్ లైఫ్ చాలా బ్రూటల్గా ఎండ్ అయిందని న్యూస్ రీసెంట్గా తెలంగాణలో షాక్ క్రియేట్ చేసింది. ఈ ఇన్సిడెంట్ సంగారెడ్డి డిస్టిక్లో జరిగింది. శ్రవణ్ ఫుల్ నేమ్ జ్యోతి శ్రవణ్ సాయి. ఆయన ఒక BTech second year computer science student. ఈయన నేటివ్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కృష్ణా డిస్టిక్కి చెందినవాడు. శ్రవణ్ ఒక అమ్మాయితో రిలేషన్షిప్లో ఉన్నాడు. ఈ రిలేషన్షిప్ స్కూల్ డేస్ నుండి కంటిన్యూ అవుతుందని రిపోర్ట్స్ చెప్తున్నారు. కానీ ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే రెండు ఫ్యామిలీస్కి ఈ రిలేషన్షిప్ గురించి తెలుసు అండ్ అపోజ్ చేశారు కూడా. ఇక్కడ మనం స్పెషల్గా అమ్మాయి ఫ్యామిలీ గురించి మాట్లాడుకోవాలి. అమ్మాయి ఫ్యామిలీకి క్యాస్ట్ గురించి ప్రాబ్లం ఉంది. సో వీళ్ళ రిలేషన్షిప్ని చాలా స్ట్రాంగ్గా అపోజ్ చేశారు. ఇప్పటికీ మా అమ్మాయిని వదిలే అని వార్నింగ్ ఇచ్చారు, థ్రెట్స్ కూడా చేశారు చాలా. ఇన్సిడెంట్ జరిగిన రోజు అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ శ్రవణ్కి కాల్ చేసి ఇంటికి పిలిచారు పెళ్లి గురించి మాట్లాడదామని. సో శ్రవణ్కి హోప్ వచ్చింది, నమ్మి ఇంటికి వెళ్ళాడు పెళ్లి గురించి డిస్కషన్ అంటున్నారని. బట్ ఒకసారి ఇంటికి వెళ్ళాక అక్కడ సిచ్యువేషన్ మొత్తం కంప్లీట్గా డిఫరెంట్ ఉంది. పోలీస్ ఇన్వెస్టిగేషన్ ప్రకారం అక్కడ శ్రవణ్కి ఇంకా అమ్మాయి ఫ్యామిలీ మెంబర్స్కి ఆర్గ్యుమెంట్ స్టార్ట్ అయింది. ఆ ఆర్గ్యుమెంట్లో అమ్మాయి మదర్తో మాట్లాడిన తర్వాత ఇష్యూ ఇంకా చాలా వాయిలెంట్గా మారింది. అమ్మాయి మదర్ ఇంకా కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ కలిసి శ్రవణ్ మీద అటాక్ చేశారు. పోలీస్ ఇన్వెస్టిగేషన్ ప్రకారం అమ్మాయి మదర్ శ్రవణ్ హెడ్ మీద క్రికెట్ బ్యాట్తో కొట్టారు. పోలీస్ ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేశారు. మర్డర్ కేసు కింద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. క్రైమ్లో యూజ్ చేసిన క్రికెట్ బ్యాట్ని పోలీస్ సీజ్ చేశారు. ఈ అటాక్లో ఎగ్జాక్ట్గా ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు, దీని వెనుక ఏమైనా ప్లాన్ ఉందా లేదా అని అన్ని యాంగిల్స్లో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. క్యాస్ట్ ఇష్యూ మెయిన్ రీజన్ అని ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. ఈ కేసు పబ్లిక్ని చాలా ట్రిగర్ చేసింది. సోషల్ మీడియాలో అండ్ యూత్లో ఈ ఇష్యూ చాలా యాంగర్ని క్రియేట్ చేసింది. మ్యారేజ్ గురించి మాట్లాడదామని పిలిచి చంపడం చాలా క్రూయల్ అని పబ్లిక్ క్వశ్చన్ చేస్తున్నారు. ఈ incident honour killings, love marriages మీద సొసైటీలో ఉన్న మైండ్ సెట్ని మళ్ళీ బయటకు తీసుకొని వచ్చింది. శ్రవణ్ కేసు ఇప్పటికీ ఇన్వెస్టిగేషన్ స్టేజ్లో ఉంది. నిజాలు ఇంకా ఫుల్గా బయటకి రాలేదు. ఈ ఇన్సిడెంట్ ఒక వార్నింగ్ లాగా ఉంది, లవ్ క్యాస్ట్కి యంగ్ లైఫ్ డిస్ట్రాయ్ అవ్వద్దు అని. శ్రవణ్ కేసు మనకి ఒక స్ట్రాంగ్ క్వశ్చన్ వేస్తుంది. లవ్ చేయడం అనేది ఒక క్రైమా, లేకపోతే క్యాస్ట్ ఇంపార్టెంటా, మనుషుల ప్రాణాలు ఇంపార్టెంటా? ఈ ఇన్సిడెంట్లో శ్రవణ్ మాత్రమే కాదు, ఒక ఫ్యామిలీ హోప్స్, ఒక ఫ్యూచర్, ఒక డ్రీమ్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, జస్టిస్ వస్తుందనే నమ్మకం ఉంది. కానీ ఇలా జరిగిన ఇన్సిడెంట్స్ మళ్ళీ రిపీట్ అవ్వకూడదు అంటే సొసైటీ మైండ్ సెట్ మారాలి. శ్రవణ్ స్టోరీ జస్ట్ ఒక న్యూస్ కాదు, ఇది ఒక వార్నింగ్. ఈగో, హేట్రెడ్, క్యాస్ట్ వల్ల ఒక జీవితం మళ్ళీ పోకూడదు అని. Thank you for watching this video. Video మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.